హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అందించారండి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు భరోసా కోసం అయితే వెయిట్ చేస్తున్నారో వారందరికీ తక్కువ రోజుల సమయం ఉండడంతో ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. రైతులందరికీ ఈసారి ప్రతి ఒక్కరికి కూడా వారి వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని ప్రభుత్వం ఎట్టకేలకు స్పష్టత అయితే ఇచ్చిందనమాట. చాలా రోజుల కాంచి మనము వానాకాలం పంట పెట్టుబడి సాయం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నాం. గత ప్రభుత్వం రైతు బంధు అయితే ఇచ్చింది. రెండు విడతల్లో మనకు పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు రెండు విడతలు కలుపుకుంటే పదిహేను వేల రూపాయలు ప్రతి అర్హత ఉన్న రైతు ఖాతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మేము వచ్చిన వెంటనే డబ్బులు అయితే వేస్తామని చెప్పిందనమాట. విషయం అందరు కూడా తెలిసిందే. దీనికి సంబంధించి ఏదైతే అడ్డంకులు ఉన్నాయో దానిపైన ప్రభుత్వం అయితే కీలక జీవో పైన ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అధికారులకు పలు సూచనలు అందాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా వీళ్ళందరికీ కూడా వారి వారి ఖాతాలో బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. పూర్తి స్థాయిలో రేపు ఉదయం పది గంటలు స్టార్ట్ అయ్యి మనకు సాయంత్రం వరకైతే మిగిలిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఎవరు కూడా కంగారు అయితే పడొద్దు. ఫోన్లోకి మెసేజ్లు అయితే వస్తుంటాయి. మీరు ఎంత భూమి కలిగి ఉన్నారు, ఎంత అర్హత కలిగి ఉన్నారు, ఈసారి ఎంత పంట వేశారు, దీనికి సంబంధించి డబ్బులు ఎంత పడిందని క్లారిటీ అయితే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి జమ అవుతుంది, దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకైతే కంగారు పడొద్దని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై జిల్లాలను సెలెక్ట్ చేసి మండలాలు, పట్టణాలు, అదేవిధంగా జిల్లాల వారీగా కూడా కొంత కొంతమందికి అయితే డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల గతంలో రైతు బంధు కూడా రాలేదు కాబట్టి అలాంటి ఇబ్బందులు ఈసారి కలగకూడదని ముందుగానే వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ప్రభుత్వం తరపు నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరైతే వానాకాలం సంబంధించి పంట సాగు చేస్తారో దున్నకాలతో పాటు దాంట్లో పంట వేసి ఏదైతే పైరు ఉందో అది సాగైనప్పుడు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారట. సో దీంతో ప్రతి ఎకరానికి డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అలాగే పంటలకు సంబంధించి గత రెండు మూడు నెలల కాంచి పూర్తి స్థాయిలో ఏదైతే పంట బీమాకు సంబంధించి ప్రీమియం ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా వాళ్ళు కట్టకుండా మేమే ప్రభుత్వం తరఫున కట్టామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే అప్డేట్ అయితే అందించారనమాట. రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం కూడా ఎట్టకేలకు ముందడుగు వేసిందండి. ఇప్పటికే దాదాపు నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వేల మంది అర్హత అయితే సాధించారు. మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే పడతాయని టెక్నికల్ ఇష్యూలు చాలా మంది సార్ట్అవుట్ అయితే చేసుకున్నారనమాట. సో వీళ్ళందరికీ ఎప్పటి నుంచి పడతామని చెప్పేసి డేట్ కూడా ఇచ్చారనమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి, అందరూ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటికే దాదాపు మనకు ఇరవై తొమ్మిది తారీఖు అయితే వచ్చేసింది కాబట్టి ప్రభుత్వం ఎట్టకేలకు ఒకటి రెండు రోజుల్లో మీ ఖాతాలో కూడా రైతు రుణాల డబ్బులు అయితే పడతాయని చెప్పేసి, మిగతా డబ్బులు ఎవరైనా కట్టుకోకపోతే బ్యాంకు పని దినాలు చూసుకొని మిగతా డబ్బులు కూడా చెల్లించినట్లయితే వారు కూడా అర్హులై మిగతా డబ్బులు అయితే కడితే వారు కూడా రుణమాఫీ అవుతుందని చెప్పేసి. ఎందుకంటే దసరా కానుకగా వీళ్ళకి పెద్ద శుభవార్త. ఎందుకంటే రుణమాఫీ చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఒక్కొక్కరి రెండు లక్షలు మూడు లక్షల వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే డేట్ అయితే వచ్చిందనమాట. మిగిలిపోయిన రైతులకు దసరా కానుకగా పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు మనకు అప్డేట్ అయితే అందించారనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈసారి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు కాదండి, రెండు సీజన్లు కలిపి పూర్తి స్థాయిలో పదిహేను వేల రూపాయలు వారి వారి ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. రైతు భరోసా అనేది ప్రజలందరికీ రైతులకు కూడా గుర్తుండిపోయే విధంగా ఒకసారి పెద్ద అమౌంట్ వేసినట్లయితే ఇప్పటికే ప్రభుత్వం పైన లేట్ అవుతుందని చెప్పేసి నెగిటివ్ ఉంది. దీన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రభుత్వం రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు పేరుతో అయితే ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందనమాట. అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే వచ్చే నెల నుంచి రెండు పథకాలు అయితే ప్రారంభించబోతుందండి. అందులో ప్రధానంగా వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరైతే సొంత జాగా ఉంటుందో వాళ్ళు కట్టుకోవడానికి, మిగతా వారికి ఆరు లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారనమాట. ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి ఆ పూర్తయింది. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రియారిటీ అయితే తీసుకున్నామని చెప్పేసి మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఎవరైతే తెల్ల రేషన్ కార్డు లేకున్నా కూడా వారు అర్హులైనట్లయితే గ్రామ కమిటీల ద్వారా అయితే పూర్తి స్థాయిలో వీరందరినీ ఆ దసరా పండుగ కంటే ముందే కమిటీలు ఐదు సభ్యులున్న కమిటీలను ప్రతి గ్రామం వార్డు మున్సిపాలిటీ లాగా ఎంపిక చేయనున్నారనమాట. ఆరు గ్యారంటీలకు సంబంధించి చేయూత పెన్షన్లు కావచ్చు, రైతు భరోసాలు ఎవరైనా ఇంకా టెక్నికల్ ఇష్యూలు పడకపోయినా రైతు రుణానికి సంబంధించి నిజమైన అర్హులా కాదా అని చెప్పేసి ఈ రకంగా వీళ్ళే ఫైనల్ అయితే చేయనున్నారనమాట. రైతు భరోసాలో కొత్త కొత్త రూల్స్ అయితే తెర మీదకి పెద్ద ఎత్తున అయితే వస్తున్నాయండి. ఇప్పటికే ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఏదైతే సాగు చేసిన భూములకు ఇస్తామన్నారు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎవరైతే సాగు చేయకుండా వందల ఎకరాలు, అదేవిధంగా ఎవరైతే దున్నకాలు స్టార్ట్ చేయకుండా అలాగే పడగబడి ఉన్నాయో, దాంతోపాటు ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేల కంటే ఎక్కువగా శాలరీస్ తీసుకునేవారు, ట్యాక్స్ పేయర్లు, అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, సో మిగతా వీళ్ళందరి కేటగిరీకి సంబంధించి ఈసారి అయితే రాదు. ఎందుకంటే గత ప్రభుత్వం అయితే పట్టా పాస్ పుస్తకం ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఎవరు వాళ్ళు సాగు చేసినా చేయకపోయినా భూమి వాళ్ళ పేరు మీద ఉంటే సరిపోయేదని చెప్పేసి అందరికైతే వేయడం అయితే జరిగింది. అప్పనంగా ఒక వ్యక్తికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ఎకరం ఉండి దాదాపు ఒక రైతు కాకుండా ఎంపీకి వంద ఎకరాలు ఉంటే ఒకసారి నిధులు కనుక విడుదల చేస్తే ఒక రైతుకు నిజమైన సాగు చేసే రైతుకు ఐదు వేలు వచ్చినాయి. కానీ ఇప్పుడు వందల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షలు వచ్చినాయి అంటే అవి విలాసాలకు వాడుకుంటారు. కానీ నిజంగా రైతు అయితే ఇటు నష్టపోయారని చెప్పేసి గుర్తించారనమాట. ఈసారి కొత్త రూల్స్ అయితే పెట్టబోయే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే పెద్ద ఎత్తున ఈసారి పూర్తి స్థాయిలో రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. దాంతోపాటు పీఎం కిసాన్ సంబంధించి మరీ మరీ చెప్తున్నానండి, ఎవరైతే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోండి. మనకు ఏదైతే దసరా పండుగ కానుక అక్టోబర్ ఐదో తారీఖున మోదీ గారు ఈ డబ్బులు రెండు వేల రూపాయలు అయితే పద్దెనిమిది విడత విడుదల చేస్తారు. ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే మనకు పదహారో విడత పదిహేడో విడత పడకపోయినా కానీ మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే అది రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు వేల రూపాయలు, మూడు రెండు వేలు అంటే ఆరు వేల రూపాయలు అయితే అందుతాయి అన్నమాట. ఈసారి దసరా పండుగకు వివిధ పథకాల ద్వారా అయితే రైతులకు ప్రజలకైతే గుడ్ న్యూస్ అయితే అందిందనమాట. సో మొత్తం మీద అయితే ఇప్పుడు అన్ని పథకాలకు సంబంధించి ఓవరాల్గా అమౌంట్ చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు వేసుకున్నా కానీ మిగతా పథకం ఏదైతే మనకు రైతు భరోసా ఉందో దానికి సంబంధించి ఏడు వేల ఐదు వందలు లేదంటే పదిహేను వేల రూపాయలన్నా చేతికైతే అందిస్తారనమాట. పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక మరొకటి, ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి అర్హులైనట్లయితే కొంతమంది ఇప్పటికే రెండు లక్షల వరకు మాఫీ అయింది కాబట్టి వారికి మూడు లక్షలు అయితే పెద్ద పెద్ద అమౌంట్ అని అనుకోవచ్చు, గుడ్ న్యూస్. దాంతోపాటు ఇప్పటికి చెప్తున్నారు ఏంటంటే ఆ పూర్తి స్థాయిలో బతుకమ్మ చీరలు అయితే వాటి స్థానంలో నగదునైతే మహిళలకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు అయితే అందించబోతున్నారు అనమాట. ఎవరు కూడా కంగారు పడొద్దు అండి. రైతు భరోసా డబ్బులు అయితే మనకు ఆ దసరా కానుకగా లోపే ప్రభుత్వం అయితే బతుకమ్మ కానుక దసరా కానుక లోపే ఇవ్వాలని ముందుకొచ్చిందనమాట ప్రభుత్వం. ఆ లోపు అందరికి కూడా కంప్లీట్ అవుతాయండి. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు మొదటి దశ, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు రెండో దశలో అయితే ప్రభుత్వం టేక్ ఓవర్ చేసి అందరికి కూడా డబ్బులు అయితే పడతాయి అనమాట. ఎవరు కూడా కంగారు అయితే పడొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారనమాట.